Friends, A P TET and D S C రెండు వేల ఇరవై నాలుగు థార్న్డైక్ ప్రజ్ఞా రకాలు. థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞ ఎన్ని రకాలు? మూడు. అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ లేదా మూర్త ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. అమూర్త ప్రజ్ఞ అక్షరాలు, చిహ్నాలు, మాటలు, సంఖ్యలు, పదాలు కంటికి కనిపించకపోయినా ఊహించుకోవడాన్ని అమూర్త ప్రజ్ఞ అంటారు. ఉదాహరణ యుద్ధాలు, స్వతంత్ర ఉద్యమము, కరువు కాటకాలు, దుర్భిక్షము, వరదలు వాటిని ఊహించుకోవడము. యాంత్రిక ప్రజ్ఞ లేక మూర్త ప్రజ్ఞ భౌతికముగా కనిపించే వస్తువులను యాంత్రిక ప్రజ్ఞ అంటారు. ఉదాహరణ కార్మికులు, క్రీడాకారులు, మెకానిక్ మరియు సాఫ్ట్వేర్. సాంఘిక ప్రజ్ఞ మానవ సంబంధాలతో తెలివిగా ప్రవర్తించే సామర్థ్యం సాంఘిక ప్రజ్ఞ. ఉదాహరణ రాజకీయ నాయకులు, డాక్టర్లు, వ్యాపారులు. భాటియా ప్రజ్ఞామాపని. భాటియా ప్రజ్ఞామాపనిని డాక్టర్ చంద్ చంద్రమోహన్ భాటియా పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో భారతీయుల కోసం రూపొందించారు. ఈ ప్రజ్ఞామాపనిలో ఐదు రకాలు కలవు. ఒకటి, క్లోహ్లెస్ బ్లాక్ డిజైన్ పరీక్ష. ఈ పరీక్షకు పట్టే సమయము ఇరవై ఐదు నిమిషాలు. దీనిలో కార్డుల సంఖ్య పది. మొదటి ఐదు కార్డులు సులువుగా ఉంటాయి. ఒక్కొక్క దానికి రెండు నిమిషాల చొప్పున పది నిమిషాల కాల పరిమితి కేటాయించాలి. తరువాత ఐదు కార్డులు కఠినముగా ఉంటాయి. ఒక్కొక్క దానికి మూడు నిమిషాల కాల పరిమితి కేటాయించాలి. అలెగ్జాండర్స్ పాస్ ఎలాగ్ పరీక్ష. ఈ పరీక్షకు పట్టే సమయము రెండు నిమిషాలు. దీనిలో ఎనిమిది కార్డులు ఉంటాయి. మొదటి నాలుగు కార్డులకు ఒక్కొక్క దానికి రెండు నిమిషాలు సమయం పడుతుంది. రెండు నిమిషాల చొప్పున ఎనిమిది నిమిషాలు పడుతుంది. మిగిలిన నాలుగు కార్డులకు మూడు నిమిషాల చొప్పున పన్నెండు నిమిషాలు పడుతుంది. General mental ability test for childrens G M A T C.
ఈ ప్రజ్ఞామాపనిని doctor R P Srivastava, doctor Kiran సక్సేనాలు ఏడు సంవత్సరాల నుండి పదకొండు సంవత్సరాల వయసు వారికి తయారు చేశారు. ఈ పరీక్షలు రెండు రకాలు: శాబ్దిక, అశాబ్దిక పరీక్షలు. ప్రతి పరీక్షలో ఐదు ఉప పరీక్షలు ఉంటాయి. అవి ఒకటి సాదృశ్యము, రెండు వర్గీకరణము, మూడు అంకెల శ్రేణి, నాలుగు వివేచనాత్మక సమస్యలు, ఐదు అసం అసంభాసాలు. Stanford Binet scale. Simon Binet మాపనిని పంతొమ్మిది వందల ఐదులో అమెరికాకు చెందిన లూయిస్ టెర్మన్ పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో దీన్ని స్టాన్ఫర్డ్ బీనే సైమన్ స్కేల్గా విడుదల చేశారు. అన్ని వయసుల వారికి ఉపయోగపడే విధముగా రూపొందించారు. ఈ మాపనిలో ఐదు రకాలు ఉన్నాయి. అవి fluid reasoning, knowledge, quantitative reasoning, visual spatial processing, working memory. Raven standard processing matrix R S P M పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో J C Raven, J Raven, J H కాంట్లు సంయుక్తంగా చేశారు. ఇది అశాబ్దిక పరీక్ష. ఈ పరీక్షలో ఉపయోగించే కార్డుల సంఖ్య అరవై. అరవై కార్డులను కాఠిన్యత ఆధారముగా ఏ, బి, సి, డి, ఈ అని వర్గాలుగా విభజిస్తారు. హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా రకాలు. Howard Gardner American development సై సైన్ సైకాలజిస్ట్. ఇతడు హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి విద్యా విభాగ ఆచార్యులు మరియు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి గుడ్మెన్ ప్రారంభించిన గుడ్ వర్క్ ప్రాజెక్టుకు కోఆర్డినేటర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో Frames of Mind the theory of multiple intelligences పుస్తకం రాశారు. ఇరవై సంవత్సరాల్లో సక్సెస్ విభాగంలో ఇతడికి Prince of the Austria award లభించింది. వ్యక్తికి ఎనిమిది రకాల ప్రజ్ఞలు అవసరము. ఒకటి శాబ్దిక భాషా ప్రజ్ఞ, బుక్స్ స్మార్ట్ నేర్పరులు. ఉదాహరణ కవులు, రచయితలు, వక్తలు. రెండు, తార్కిక గణిత శాస్త్ర ప్రజ్ఞ. వీరిని సంఖ్యా నేర్పరులు అంటారు. నెంబర్ స్మార్ట్, లాజిక్ స్మార్ట్, తార్కిక నేర్పరులు అంటారు. ఉదాహరణ శకుంతలాదేవి, శ్రీనివాస రామానుజం. దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. చిత్ర నేర్పరులు, పిక్చర్ స్మార్ట్ అంటారు. ఉదాహరణ ఇంజనీర్లు, శిల్పులు, ఆర్కిటెక్ట్స్. శారీరక గతి సంవేదన ప్రజ్ఞ. శారీరక కండర స్పర్శాత్మకత ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞ మానసిక చలనాత్మక రంగాన్ని ప్రభావితం చేస్తుంది. ఉదాహరణ జిమ్నాస్టిక్ క్రీడాకారులు, డాన్సర్లు, వడ్రంగి, కుమ్మరి మొదలైన వారు. సంగీత లయ సంబంధ ప్రజ్ఞ. సంగీత నేర్పరులు, మ్యూజిక్ స్మార్ట్ అంటారు. ఉదాహరణ లతా మంగేష్కర్, పండిత్ రవిశంకర్, బాలసుబ్రహ్మణ్యం, ఏఆర్ రెహమాన్. పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. వ్యక్త్యాంతర ప్రజ్ఞ. సాంఘిక అవబోధ సామర్థ్యం అంటారు. సోషల్ స్మార్ట్. ఉదాహరణ రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు, మహిళా సంఘాల నాయకులు. వ్యక్త్యాంతర్గత ప్రజ్ఞ. స్వీయ నేర్పరులు, సెల్ఫ్ స్మార్ట్ అంటారు. ఉదాహరణ స్థితప్రజ్ఞ కలవారు, ధైర్యము, ఓపిక, ఆత్మవిశ్వాసము. మానసిక ఆరోగ్యము. ప్రకృతి సంబంధ సహజ ప్రజ్ఞ. ప్రకృతి నేర్పరులు, నేచర్ స్మార్ట్ అంటారు. ఉదాహరణ మేధా పాట్కర్, అమల, సుందర్లాల్ బహుగుణ మొదలైన వారు. Thank you everyone. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.